దొంగ నోట్లు తీసుకుని మోసపోయిన మనోజ్కి మీనా బంగారం ఇస్తూ బాలుకి దొరికిపోయిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు దొంగ నోట్లు తీసుకుని మనోజ్ మోసపోవడం ఏంటి? మరి మనోజ్కి మీనా బంగారం ఇస్తూ బాలుకి దొరికిపోవడం ఏంటి ప్రభావతి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సంతోషంగా ఉన్న ఇంట్లోకి చిచ్చు పెట్టడానికే వచ్చినట్టుగా షాప్ అయితే వచ్చి, మీరు ఇల్లు కట్టారు అంటే మా ఆయన దయాదాక్షిణ్యాల మీదే కట్టారు, మా ఆయనే గనక అప్పుడు లోన్ ఇవ్వకపోయుంటే, శాంక్షన్ చెయ్యకపోయుంటే ఈరోజు మీరు ఉండడానికి కూడా ఇల్లు ఉండేది కాదు అన్నట్టు సత్యాన్ని చాలా కించపరుస్తూ మాట్లాడుతుంది. ఎవరైనా సత్యం గురించి తప్పుగా మాట్లాడితే బాలు చూస్తూ ఊరుకోడు కదా. సో బాలుకైతే చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చి, మీరు అసలు ఎలా ఏం మాట్లాడుతున్నారు, దయచేసి ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పనేసరికి, ఏంటి మీద మీదకొస్తున్నావు, కొడతావా ఏంటి అనగానే ఆడదాని వైపోయావు కాబట్టి వదిలేశాను అంటూ వెళ్ళిపోండి ఇంటి నుంచి అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు. ఆ మాటలకి సత్యం ఇంకా బాలు మీద చేయి చేసుకోవడంతో, చిచ్చి ఇలాంటి వాళ్ళ ఇంటికా నువ్వు ఏరుకోరి మరీ వచ్చావు, నీ అమ్మకు కూడా ఇక్కడ మర్యాద లేదు, మీరు కట్టుకోలేరని చెప్పి నేను 5 లక్షలు దానంగా ఇస్తుంటే తీసుకోవడం మానేసి పైగా నన్నే అవమానిస్తారా, ఎట్టి పరిస్థితుల్లో ఎలా కడతారో నేను చూస్తాను అని చెప్పనేసరికి, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఎవరి దయా దాక్షిణ్యాల మీద నేను ఇల్లు కట్టుకోలేదు, భార్య నుంచి వచ్చింది ఏది కూడా నేను తీసుకోను, ఎవరైనా సరే నా కొడుకులైనా ఎవరైనా సరే తన భార్య పుట్టింటి నుంచి తీసుకొచ్చింది ఏది ఆశించరు అంటూ సత్యం చెప్తాడు. తలొకలు తలొక మాట అంటారు. ఇంకా మీనా బాలు రోహిణి మనోజ్ అయితే శృతి వాళ్ళకి బిల్డింగ్ కట్టి ఇమ్మని చెప్తున్నావు, వాళ్ళని ఇంట్లోంచి పంపించేయాలనుకుంటున్నావా అంటూ మొదలుపెట్టి, ఇంకా రూమ్ కోసమే బాలు ఇదంతా చేశాడని, బాలు ఎదుటి వాళ్ళ ముందు పరువు తీయడానికే తప్ప ఆ ఎవరు అన్న విషయం కూడా పట్టించుకోడని తెగ తిట్టడం. ఇంకా ఇదే రీతిగా రవి తిట్టడం, శృతి తిట్టడం, తల్లికి పెళ్ళానికే మర్యాద ఇవ్వడు, బయట వాళ్ళకి ఏం మర్యాద ఇస్తాడు అంటూ ఎవరికి నోటుకొచ్చిన మాటలు వాళ్ళు అంటారు. బాలు ఎప్పుడైతే సత్యం కొడతాడో అక్కడే ఆగిపోతాడు. ఇంకా నోరు విప్పి ఒక్క మాట మాట్లాడు. సత్యం కొట్టడంతోటే బాలు ఇంకొక స్టోన్లా నిలబడిపోయేసరికి అందరూ తలో మాట అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మనసు విరిగిపోయిన బాలు కాస్త రాజేష్ని పిలిచి రాజేష్తో పాటు మందు తాగుతాడు. మా నాన్న నన్ను కొట్టాడురా, ఆవిడ మా నాన్నను అవమానించిందిరా అని చెప్పాను కానీ మరి ఆవిడ మీదకి నువ్వు కొట్టడానికి వెళ్తున్నావు కదరా, నిన్ను ఆపడం కోసం మీ నాన్న కొట్టుంటాడు, ఆ మాత్రం దానికి ఇలా ఎందుకురా తాగడం, పైగా ఈరోజు పండగ రోజు, పండగ పూట తాగి చెల్లెల్ని ఎందుకు బాధ పెట్టడం అంటూ మాట్లాడతాడు. నేనెవర్నీ బాధ పెట్టట్లేదురా, మీనాను కూడా సంతోషంగా చూసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అనేసరికి మీనాని సంతోషంగా చూసుకోవాలనుకున్న వాడివి ఇలా తాగుతావా అంటూ మాట్లాడతాడు. మాట్లాడేసరికి అది కాదురా అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు బాలు, నువ్వింకా ఏ విషయం గురించి మాట్లాడకు అని చెప్పి రాజేష్ కాస్త బాలుని ఇంటి దగ్గర దిగబెట్టేస్తాడు. దిగబెట్టేసేసరికి బాలు తూలుతూ పడుతూ లోపలికి వస్తాడు. రండి భోంచేద్దురుగాని అని చెప్పనేసరికి 2 అడుగులు ఇలా వేయడంతో సత్యం వైపుగా తూలిపోతాడు. తూలిపోవడంతోనే ఇంకా సత్యం అయితే బాలుని పట్టుకుని ఇంకా తీసుకెళ్లి భోజనం పెట్టమ్మ మీనా అని చెప్పి పైకి వెళ్ళిపోయి బాధపడతాడు. బాలు తినేసి మరుసటి రోజు ఉదయాన్నే ఎవరితోని గొడవ పెట్టుకోకూడదు అని ఉదయాన్నే లేచి దేవుడికి పూజ చేస్తూ ఉంటాడు. అందరూ ఇక్కడే ఉన్నారు, పూజ ఎవరు చేస్తున్నారు, ఆ బాలుగాడు గాని చేస్తున్నాడా ఏంటి అనుకుంటూ ప్రభావతి కాస్త పరుగు పరుగున వస్తుంది. వచ్చి చూసేసరికి బాలునే ఒక పంచొకటి కట్టుకుని మెళ్ళో తుమాలు వేసుకుని చెవులో పువ్వు పెట్టుకుని పూజ చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఎప్పుడు లేనిది నువ్వు పూజ చేయడం ఏంట్రా అని చెప్పాను కానీ అవును నాన్న, ఎవరి మీదకి అనవసరంగా గొడవకి వెళ్ళకూడదనుకుంటున్నాను, అసలు ఎవరికి కూడా ఉత్తి పుణ్యాన్ని కూడా రూపాయి ఇవ్వకూడదనుకుంటున్నాను, ఇంకా వీళ్ళకి కూడా ఎవరితోనూ మాటలు పడకుండా చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి బాలు కాస్త అనేసరికి ఏంటి ఇంత బుద్ధిమంతుడిగా అయిపోయావా అని చెప్పాను కానీ అవును, మీరంతా గొడవపడి అదంతా చేయడానికి కారణం మాకు రూమ్ లేదనే కదా, ఏదో రకంగా మా రూమ్ మేమే కట్టుకుంటాం నాన్న అని చెప్పనేసరికి బాగుందిరా, నీ భార్య ఎప్పుడో నా భర్త కొనిస్తేనే గాని మెడలో బంగారం వేసుకోనని శపథం చేసింది, అదే ఇప్పటికింకా నెరవేరలేదు, ఇప్పుడు ఇల్లు కట్టిస్తానని శపథం చేస్తున్నావా? శపథాలు చేయడమే కాదు నిరూపించుకోవడం కూడా తెలియాలి అనగాని ఖచ్చితంగా నిరూపించుకుంటాంరా, శపథాలు ఖచ్చితంగా నిరూపించుకుంటాం, నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు అనగానే నేనెందుకు కంగారు పడతానురా, నాకేం కంగారు ఉంటుంది, నాకే కంగారు లేదు, నేను శపథం ఖచ్చితంగా నెరవేరుస్తాను అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడు. అన్న తర్వాత రూమ్లోకి వచ్చేసి నేను అన్న దాంట్లో తప్పేమన్నా ఉందా మీనా అనగాని అస్సలు లేదండి, మన రూము మనే కట్టుకుందాం, మళ్ళీ చందాలు వేసి మేమే కట్టాము రూము అన్న అంటారు కూడా, రవి శృతి అనకపోయినా మనోజ్ రోహిణి ఖచ్చితంగా అంటారు అని చెప్పి మీనా అయితే అంటుంది. సరే అయితే మనమే కష్టపడి రూమ్ కట్టుకుందాం మీనా అని చెప్పి ఇంకా బాలు అయితే అనేసరికి ఇంకా ఆ రోజు నుంచి ఇద్దరు కష్టపడడం స్టార్ట్ చేస్తారు. ఇంకా బాలుకి లాంగ్ ట్రిప్స్ ఏమొచ్చినా కానీ ఇప్పటి వరకు వెళ్ళడు, కానీ ఇక మీదట లాంగ్ ట్రిప్స్ వచ్చినా ఏమొచ్చినా కానీ వెళ్ళడం చేస్తూ ఉంటాడు బాలు. ఇంకా ఇది ఇలానే సాగుతూ ఉంటుంది. ఇంకా రోహిణికి పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో రోహిణి అయితే వెళ్ళి పార్లర్లోనే ఎక్కువ ఉండిపోతుంది. ఎందుకంటే రోహిణి వాళ్ళ మేడము అస్తమాను సెలవులివ్వదు. పైగా రోహిణి నువ్వు పార్లర్లోనే ఉండడం లేదు ఈ మధ్య, పార్లర్లో ఉండి పార్లర్ చూసుకోవాలి కదా, చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు అన్నట్టుగా మాట్లాడుతుంది. మాట్లాడేసరికి సరే మేడం నేనే చూసుకుంటాను అని చెప్పి ఇంకా రోహిణి కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఇంకా పార్లర్ చూసుకోవడం ఈ రకంగా ఉండేసరికి ఇంకా మనోజ్ ఒక్కడే షోరూమ్ చూసుకుంటాడు. వచ్చిన బేరాల్ని వచ్చినట్టు మాట్లాడడం, పంపడం, ఇంక ఇలా చేసి నాకు బిజినెస్ వచ్చింది, ఇంకా నేను ఎవరి నిర్ణయం మీద ఆధారపడిన అవసరం లేదు, సొంతంగా నేను నిర్ణయాలు తీసుకోగలను అని ఏదైనా ఓవర్ కాన్ఫిడెన్స్ కదా వాడికి. సో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటే ఇంకా రోహిణికి ఏ విషయం చెప్పడు. రోహిణి అప్పటికీ చెప్తుంది, ఏదైనా సరే నిర్ణయం తీసుకోవద్దు మనోజ్, ఒకటి రెండు సార్లు ఆలోచించు, నాకు కూడా ఒక మాట చెప్పు, నీకేదైనా అనుమానం కలిగితే అనగానే, దేని గురించి అనగానే ఈ మధ్య దొంగ నోట్లు ఎక్కువగా తిరుగుతున్నాయి, ఎక్కువ ఎక్కువగా క్యాష్ ఇస్తున్న వాళ్ళు దొంగ నోట్లు చిస్తూ ఉంటారు, అది నువ్వు గమనించుకో, లేదంటే చాలా పెద్ద ప్రాబ్లంలో పడిపోతాము అని చెప్పనేసరికి సరే సరే నేను చూసుకుంటానులే, నేను మేనేజ్ చేయగలను, నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి అనగానే, నీకు తెలియదని కాదు మనోజ్, తెలుసు, కానీ నువ్వు కూడా తెలుసుకోవాలి కదా అన్న ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను అని చెప్పాను. కానీ సరే సరే నాకు తెలుసులే, అన్నీ నేను చూసుకుంటానని చెప్పి మనోజ్ కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్గానే చెప్తాడు. చెప్పేసరికి సరే అని ఇంకా ఈ మనోజ్కి ఎంత చెప్తున్నా ఒకటే, ఎప్పుడు ఇంతే ఒక మూర్ఖుల్లాగే ప్రవర్తిస్తాడు అని చెప్పి రోహిణి కాస్త అనుకుంటుంది. అనుకుని పార్లర్ దగ్గరే ఉండిపోతుంది. ఏంటి రోహిణి పార్లర్ దగ్గర నుంచి వెళ్ళట్లేదు, ఏ షోరూమ్కి వెళ్ళవా ఏంటి అనగానే, వెళ్తానే కానీ మేడం పార్లర్లోనే ఉండి చూసుకోమని చెప్పారు అని చెప్పనేసరికి, మేడం అలాగే చెప్తారు, ఒక్కొక్కసారి వెళ్ళి చూసిరా, అక్కడ మనోజ్ ఏం ఎలకబెడుతున్నాడో ఏంటో అనగానే, ఏమీ ఉండదులేవే మనోజ్ చూసుకుంటాను అని చెప్పాడు అనగానే, మనోజ్ చూసుకుంటాను అన్నాడంటే నాకు డౌటేనే అని చెప్పనేసరికి, అలాంటిదేమి ఉండదులేవే, మనోజ్ చూసుకుంటానంటే జాగ్రత్తగానే చూసుకుంటాడులే అని చెప్పాను. కానీ నీ ఇష్టమే, చెప్పడం చెప్పాను, మనోజ్ మీద నాకైతే నమ్మకం లేదు, నీకు నమ్మకం ఉంటే నువ్వు ఉండు అని చెప్పి విద్య కాస్త చెప్తుంది. విద్య ఎందుకు ఇలా చెప్తుంది, సర్లే వీలు చూసుకుని వెళ్దాంలే అని అనుకుంటుంది రోహిణి అయితే. ఇంకా అలా అనుకున్న తర్వాత పార్లర్లో బిజీగా రోహిణి వర్క్ చేసుకుంటుంది. ఇక్కడ మనోజు చూస్తూ ఉండగానే ఒకళ్ళిద్దరు వస్తారు. వచ్చేసరికి సార్ ఇవి కావాలి, అవి కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అని చెప్తూ ఉంటారు. చెప్తూ ఉండేసరికి పెద్ద బేరం అనగానే మనోజు కూడా కాలు చేతులు ఆడవు కదా. సుమారు వాళ్ళు 5 లక్షల వరకు బేరం చేస్తారు. బేరం చేసేసరికి సరే అని కట్టలు ఇవ్వకపోతే ఏంటి కట్టలు ఇలా ఉన్నాయి అని చెప్పాను. కానీ అదేంటి ఇలా ఉండడం ఏంటి, సీలు కట్టలే, బ్యాంక్ నుంచి ఇప్పుడే తీసుకొచ్చాము, పుట్టింటికి సారి పంపించాలి అందుకోసమే తీసుకొచ్చాను అనగాని ఇవి దొంగ నోట్లా ఉన్నాయి అని చెప్పాను. కానీ దొంగ నోట్లు ఎందుకు తీసుకొస్తాం సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు, మమ్మల్ని అవమానిస్తున్నారా అనుమానిస్తున్నారా? దొంగ నోట్లు ఇవ్వవలసిన అవసరం ఏంటి సార్, మీకు నమ్మకం ఉంటే తీసుకోండి, లేదా వేరే షాప్కి వెళ్తాము, కానీ ఇంత మంచి బేరం పోగొట్టుకున్నందుకు మీరే దురదృష్టవంతులు అవుతారు, దానికి మేమేం చేస్తాము, ఇచ్చేయండి మా డబ్బులు మాకు ఇచ్చేయండి అనగానే సరే తీసుకోండి అని చెప్పి అంటూ ఉండేసరికి బిల్లు రాయడంతో బిల్లు వద్దు అని చెప్పాను. కానీ అదేంటి సార్ బిల్లు వద్దు అంటున్నారు అనగానే ఇప్పుడు బిల్లు కనుక మీరు ఇచ్చారనుకోండి, ఆ బిల్లు మేము ఇందులోనే పెడితే వాళ్ళకి ఇంత ఖరీదైనవి పెట్టామన్న విషయం వాళ్ళకి తెలిసిపోతుంది కదా, అలా మేము చేసిన పని గురించి ఎదుటి వాళ్ళకి తెలియాలని అనుకోవడం లేదు అనగానే మీరు చూసుకోవడానికైనా బిల్లు కావాలి కదా ఎక్స్చేంజ్ కోసమైనా అని చెప్పాను. కానీ మాకు మీ మీద నమ్మకం ఉంది, మీరు నాణ్యమైన వస్తువులే ఇస్తారని నమ్ముతున్నాము, మాకు బిల్లుతో ఏం అవసరం లేదు అని చెప్పి చెప్తారు. చెప్పేసరికి సర్లే అని మనోజ్ కాస్త 5 లక్షలు తీసుకుని ఇలాగా సరుకు మొత్తం పంపించేస్తాడు. పంపించేసరికి సాయంత్రానికి ఇంకా డీలర్ వస్తాడు. డీలర్ రావడంతో ఏమన్నా సేల్ అయ్యాయా అని చెప్పాను. కానీ హా అయ్యాయి సార్, ఇవిగోండి 5 లక్షలు అని చెప్పనేసరికి ఇవేంటి కాగితాలు ఎలా ఉన్నాయి మనోజ్, చూసి తీసుకోలేదా అని చెప్పాను. కానీ చూసే తీసుకున్నాను సార్, బాగానే ఉన్నాయి అని చెప్పాను. కానీ ఏం బాగున్నాయి, ఇవి దొంగ నోట్లు, ఏ ఆ మాత్రం నీకు తెలియదేంటి, బిజినెస్ చేసేవాడివి దొంగ నోట్లేంటో డూప్లికేట్ నోట్లేంటో ఒరిజినల్ నోట్లేంటో తెలియకుండానే చేస్తున్నావా అని చెప్పి డీలర్ కాస్త తిడతాడు. తిట్టేసరికి దొంగ నోట్లా కాదు సార్, ఒరిజినల్ నోట్లే బ్యాంక్ నుంచి తెచ్చాము అని చెప్పారు అనగానే చూడు మనోజ్, ఇవి పక్కా దొంగ నోట్లు, క్లియర్గా తెలిసిపోతున్నాయి, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను అని చెప్పి వద్దు వద్దని చెప్తున్నా పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి పోలీసులు కాస్త రానే వస్తారు. పోలీసులు రావడంతో ఏంటివి అనగానే దొంగ నోట్లు సార్ అని చెప్పనేసరికి దొంగ నోట్లు ఎలా వచ్చాయి, మీరు ఎలా తీసుకున్నారు, మీరు మారుస్తున్నారా అనగానే లేదు సార్, ఒక కస్టమర్ ఇచ్చాడు అని చెప్పనేసరికి ఎవరా కస్టమరు, రసీదు ఉందా రిసిప్ట్ ఉందా అని చెప్పనేసరికి సార్ వాళ్ళు రిసిప్ట్ వద్దన్నారు, కావాలంటే మీరు సీసీ ఫుటేజ్లో చెక్ చేయొచ్చు, వాళ్ళు ఫర్నిచర్ తీసుకునే నాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పనేసరికి సీసీ ఫుటేజ్ చెక్ చేయడంతో ఇంకా అవును అన్నట్టు తెలుస్తుంది. తెలిసేసరికి ఇంకా ఏం చేస్తారు, ఆ 5 లక్షలు కాస్త పోలీసులు పట్టుకుని వెళ్ళిపోతారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగినా అదేంటి దొంగ నోట్లు తీసుకుని మేము ఖర్చు పెట్టుకోవడానికి కాదు కదా అని చెప్పాను. కానీ మరి ఆ డబ్బులు రికవరీ చేయరా అనగానే మీరు పోగొట్టుకుని మేము రికవరీ చేయడం ఏంటి, ఏమో ఎప్పటికో రికవరీ అవుతుంది, వాటి మీద ఆశలు వదిలేసుకోవడమే అని చెప్పి అనేసరికి దిగాలుగా షోరూమ్ దగ్గరికి వస్తాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి పార్లర్ను వదిలి షోరూమ్ దగ్గరికి వస్తుంది. ఏంటి మనోజ్ ఎక్కడికి వెళ్ళావు? మన ఆఫీస్కి పోలీసులు వచ్చారంటే ఏం జరిగింది అనగానే మోసపోయాను రోహిణి అని చెప్పనేసరికి మోసపోయావా, ఏం మాట్లాడుతున్నావు మనోజ్ అని చెప్పాను కానీ అవును మోసపోయాను రోహిణి, చాలా ఘోరంగా మోసపోయాను అని చెప్పనేసరికి ఏమైంది అసలు, ముందు ఏమైందో చెప్పు, మోసపోయాను మోసపోయాను అని అదే మాట పదే పది సార్లు చెప్పకు అని చెప్పనేసరికి ఎవరో ఇద్దరు వచ్చారు, కావలసిన సరుకులన్నీ తీసుకున్నారు, సుమారు 5 లక్షలకు సరుకులు తీసుకున్నారు, తీసుకుని వాళ్ళు నోట్లు ఇచ్చారు, అవి దొంగ నోట్లు. అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను దొంగ నోట్లు వద్దు అండి అని చెప్పనేసరికి దొంగ నోట్లు కాదు సార్, బ్యాంకు నుంచి ఇప్పుడే తెచ్చాము అంటూ నన్ను మాయ చేసి ఆ 5 లక్షల సరుకు తీసుకెళ్ళిపోయారు. డీలర్ వచ్చిన తర్వాత 5 లక్షలు చేతిలో పెడితే డీలర్ అవి దొంగ నోట్లు అని చెప్పి పోలీసులకి ఫోన్ చేశాడు. పోలీసులు కాస్త నోట్లు పట్టుకెళ్ళిపోయి దొంగ నోట్లు మేమేం చేయాలి అని చెప్పి పోలీసులు అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు రోహిణి అనగానే చాలా మంచి పని చేసావు మనోజ్, ఇంత మంచి పని చేస్తావని కలలో కూడా అనుకోలేదు. పార్లర్లు నిన్ను షోరూమ్ని నిన్ను చూసుకోమని ఇచ్చినందుకు చాలా చాలా మంచి పని చేసావు అనగానే అదేంటి రోహిణి అలా మాట్లాడతావు, నేనేమైనా కావాలని చేశానా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనగానే ఎవరినెవరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారో బాగా తెలుస్తుంది, అయినా నువ్వింత దారుణంగా మోసపోతావని అస్సలు అనుకోలేదు. ఆ మాత్రం తెలియకుండానే బిజినెస్లు చేసేస్తున్నావా, బిజినెస్ చేయడానికి నేనున్నాను ముందు అంటూ ముందుకొచ్చేసావా, ఏం మాట్లాడుతున్నావో ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ అది కాదు రోహిణి, నేను కావాలని ఇదంతా చెయ్యలేదు అని చెప్పనేసరికి నువ్వు కావాలని చేసావో కాకుండా చేసావో అవన్నీ మనకు తెలియదు కదా, మనం మోసపోయాము అంతే, అంతకు మించి ఏం చెప్పలేము అని చెప్పాను కానీ అది కాదు రోహిణి అని చెప్పనేసరికి వద్దు మనోజ్, నువ్వింకా నాకు సాకులు చెప్పొద్దు, సాకులు చెప్పినా నేను వినే ప్రయత్నంలో లేను, వినలేను కూడా అని చెప్పాను కానీ అది కాదు రోహిణి, నేను ఇదంతా కావాలని చేయలేదు కదా, ఏదో అలా జరిగిపోయింది అనగాని ఇప్పుడు డీలర్ వచ్చి డబ్బులు అడుగుతాడు, ఏం డబ్బులు ఇస్తావు, ఎలా మేనేజ్ చేస్తావు అనగానే నేను మా అమ్మని అడుగుతాను అని చెప్పాను కానీ నువ్వు అత్తయ్య గారిని అడగగానే అత్తయ్య గారు ఇచ్చేస్తారనుకుంటున్నావా అని చెప్పాను కానీ నేను అడిగేలా అడుగుతాను కదా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, ఏదో రకంగా మా అమ్మని అడిగి మా అమ్మాయి ఇస్తుంది అని చెప్పనేసరికి ఏమో ఏం చేస్తావో నాకు తెలీదు, అత్తయ్య గారిని మాత్రం అనుమానం లేకుండా అడగాలి, లేదంటే అత్తయ్య గారికి అనుమానం వచ్చే అవకాశం ఉంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా రోహిణి కాస్త ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో సైలెంట్ అయిపోతుంది. సైలెంట్ అయిపోయేసరికి మనోజ్ కాస్త నేరుగా ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అమ్మా అని చెప్పాను కానీ ఏం చేసావురా మళ్ళీని అని చెప్పనేసరికి నేనేం కావాలని చేయలేదమ్మా అని చెప్పనేసరికి ఏం కావాలని చేయలేదు, అసలు నువ్వేం చేసావో కదా తెలిస్తేనే కదా కావాలని చేసావో కావాలని చేయలేదో చెప్పడానికి అని చెప్పాను కానీ అది అది.
దొంగ నోట్లు ఒక 5 లక్షలు వచ్చాయమ్మా అని చెప్పనేసరికి దొంగ నోట్లు రావడం ఏంట్రా అని చెప్పాను. కానీ అవునమ్మా, ఎవరో ఇద్దరు వచ్చి ఫర్నిచర్ మొత్తం తీసుకువెళ్లారు, 5 లక్షలకి బిల్ కూడా ఇచ్చాను, కానీ వాళ్ళు 5 లక్షలు నా చేతిలో పెట్టి దొంగ నోట్లని వినిపించుకోకుండానే వెళ్ళిపోయారమ్మా. డీలర్ వచ్చి చూసి అవి దొంగ నోట్లు అని చెప్పి పోలీసులు పట్టుకెళ్ళిపోయారు. ఇప్పుడు డీలర్కి డబ్బులు ఇవ్వాలి, ఎక్కడి నుంచి ఇవ్వాలో ఎలా ఇవ్వాలో తెలియట్లేదమ్మా. రోహిణి ఏమో నా మీద సీరియస్ అవుతుంది, ఇదంతా నీ వల్లే మనోజ్, నువ్వే ఇదంతా చేసావు అని నన్ను తప్పు పడుతుందమ్మా అని చెప్పనేసరికి ప్రభావతి కోపం వచ్చి మనోజ్ చెంప చెల్లు అనిపిస్తుంది. బిజినెస్ చేస్తాను బిజినెస్ చేస్తాను అంటున్నావు, దొంగ నోట్లేవో మంచి నోట్లేవో కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్నావా మనోజ్? ఏం చేస్తున్నావో ఎలా చేస్తున్నావో కూడా నీకు తెలీదా అని చెప్పాను. కానీ అలా ఎలా తెలుస్తుందమ్మా అని చెప్పనేసరికి అదేంటి వ్యాపారం చేసే వాళ్ళకు తెలీదా, దొంగ నోట్లు ఇస్తున్నారో నకిలీ ఒరిజినల్ నోట్లు ఇస్తున్నారో తెలియకుండానే వ్యాపారాలు చేసేస్తావా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదమ్మా, ఇప్పుడు ఏదో రకంగా నువ్వు నన్ను తిట్టినా కొట్టినా ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇప్పుడు డీలర్కి అర్జెంటుగా సాయంత్రం లోపు డబ్బులు ఇవ్వాలి, 5 లక్షలు ఇస్తేనే సరుకు పంపిస్తానంటున్నాడు. ప్లీజ్ అమ్మా ఏదోటి చెయ్యమ్మా అనగానే ఇప్పటికిప్పుడు 5 లక్షలు అంటే నేను మాత్రం ఎక్కడి నుంచి తేవాలరా, నువ్వు అడిగింది 5,000 10,000, 5 లక్షలు ఎక్కడి నుంచి తేవాలి అని చెప్పాను. కానీ ఏదోటి చెయ్యమ్మా, నువ్వే ఏదో ఒకటి చేయగలవు, నువ్వు తప్ప నాకు వేరే మార్గం లేదు, వేరే దిక్కు లేదు అని చెప్పనేసరికి సరే ఉండు, ఆ మీనా బంగారం నా దగ్గరే ఉంది కదా, ఆ బంగారాన్ని ఇస్తాను, తాకట్టు పెట్టుకుంటావో ఏం చేస్తావో నీ దగ్గర తాకట్టు పెట్టుకో అమ్మేకు, తర్వాత బంగారాన్ని నిడిపించి నాకు ఇచ్చేద్దు గాని అని చెప్పాను. కానీ సరేనమ్మా అని చెప్పి ఇంకా మీనా కోసం చేయించిన పుస్తెలు తాడు, అలాగే చేతి గాజులు, చవులీలు మొత్తం అన్నీ కలిపి సుమారు ఒక 10 లక్షల వరకు చేయిస్తుంది సుశీలమ్మ. అవన్నీ కూడా తీసుకొచ్చి హాల్లో ఎవరూ లేరు కదా అని, ఇదిగో మనోజ్ ఇవి జాగ్రత్తగా నీ దగ్గర ఉంచుకో, ఆ 5 లక్షలు ఏదో రకంగా తాకట్టు పెట్టి తీసుకో, అంతే తప్ప అమ్మేయకు. అమ్మేస్తే రేపన్న రోజున ఈ బంగారం బయటికి తీసుకురాని అంటే ఈ బంగారం లేదు అన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఇంట్లో రచ్చ రచ్చ అయిపోతుంది. ఇప్పటికే నేను వెనకేసుకొస్తున్నానని అందరూ నన్ను తప్పు పడుతున్నారు, ఇంకా ఈ విషయం తెలిస్తే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేసినా గెంటేస్తారు అని చెప్పనేసరికి తెలీదమ్మా తెలీదు అని చెప్పాను. కానీ ఎందుకు తెలీదు, నాకు తెలుసు కదా, ఇవి మీనా బంగారమే కదా, ఈ మనోజ్ గాడికి ఎందుకు ఇస్తున్నావు, నాన్నో లేచిపోయినోడా, అందరూ రండి రండి అని చెప్పి అందరినీ పిలిచేస్తాడు బాలు. ఏమైందిరా అని చెప్పాను. కానీ ప్రభావతమ్మ మీనా బంగారాన్ని ఈ లక్షలు మింగినోడికి ఇస్తుంది, ఎందుకో ఏంటో అడుగు నాన్న అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా, ఏంటి మనోజ్కి బంగారం ఇవ్వడం ఏంటి? వాళ్ళ మామయ్య గారు డబ్బులు పంపిస్తే ఆ డబ్బులతో బిజినెస్ స్టార్ట్ చేశాడు కదా, మరి ఇప్పుడు నువ్వు వాడికి డబ్బులు ఇస్తున్నావేంటి అని చెప్పాను. కానీ అది అది అని చెప్పనేసరికి, చెప్పు ప్రభా, నువ్వు వాడికి బంగారం ఎందుకు ఇస్తున్నావు? అది నీ బంగారం కాదు, మీనా బంగారం. మీనా బంగారం ఎవరు ఎందుకు ఇవ్వాలి? అది ఏమన్నా నువ్వు చేయించిందా? నువ్వు నీ సొంత పెత్తనానికి ఇవ్వడానికి? అది మా అమ్మ చేయించింది. అయినా సరే మీనాని నువ్వు తప్పు పట్టావని మీనా బంగారాన్ని మొత్తం తీసి నీ చేతిలో పెట్టింది. మరి ఇప్పుడు ఎందుకు ఆ బంగారాన్ని మనోజ్ గారికి ఇస్తున్నావు? మనోజ్కి ఇవ్వవలసిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ అది ఏమండి అని చెప్పాను. కానీ చెప్పు ప్రభా అని చెప్పనేసరికి మనోజ్ పెద్ద ప్రాబ్లంలో ఉన్నాడండి అని చెప్పనేసరికి, అంత పెద్ద ప్రాబ్లం ఏమొచ్చిందో నీ సుపుత్రుడికి అని చెప్పాను. కానీ ఎవరో 5 లక్షల సరుకు పట్టుకెళ్ళి దొంగ డబ్బు ఇచ్చారంటండి అని చెప్పనేసరికి, అయ్యిందా? బాగా అయ్యింది. దుష్టంతా చైర్ మీదో లేక మంచం మీదో పడుకోవడం మీదే ఉంటుంది తప్ప తీసుకొచ్చిన కస్టమరు 5 లక్షలు దొంగ నోట్లు ఇచ్చాడో మంచి నోట్లు ఇచ్చాడో కూడా తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడా? ఎంత కారు డ్రైవర్నైనా దొంగ నోటు ఇస్తే ఇట్టే పసిగట్టేస్తాను. అలాంటిది కట్టలు కట్టలే దొంగ నోట్లు ఇచ్చాడంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా. 5 లక్షలు పోగొట్టాడా వీడు? అదే మేమెవరైనా ఏమన్నా చేస్తే నువ్వు ఊరుకుంటావా? పెద్ద రద్దంతం చేసేస్తావు. ఇప్పుడు వీడు చేశాడు కాబట్టి ఏం మాట్లాడతలేదు నాన్న, అడగవేంటి నాన్న అని చెప్పాను. కానీ చెప్పు ప్రభా, అసలు వీడు ఎందుకు అలా చేశాడు, ఆ అమ్మాయికి ఎందుకు ఇచ్చాడు అని చెప్పనేసరికి అది అది అనగానే ఇంకేముంది, ఇంట్లో పిల్లం నచ్చలేదేమో, అందుకు వాళ్ళు వచ్చి ఇవ్వడంతో వాళ్ళతో పాటు ఒక అమ్మాయి కూడా రావడంతోనే ఇచ్చేశాడు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు మనోజ్, ఏం మాట్లాడుతున్నావు బాలు అని చెప్పాను. కానీ నేనేం మాట్లాడుతున్నాను, ఉన్నది ఉన్నట్టే కదా మాట్లాడుతున్నాను. లేదంటే వాడు 5 లక్షల రూపాయలు దొంగ నోట్లు తీసుకుంటాడా? దొంగ నోట్లు తీసుకున్నప్పుడైనా తెలియాలి కదా అవి దొంగ నోట్లని. ఒకటి కాకపోతే ఒకటైనా అనుమానం వస్తుంది కదా. 5 లక్షల రూపాయలు కట్ట తీసుకొచ్చారు, మరి ఆ డబ్బులు ఇవ్వరా అని చెప్పాను. కానీ ఇంకెక్కడ డబ్బులు, వేరే కస్టమరు వచ్చి డీలర్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు కాస్త తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి దొంగ నోట్లు వచ్చిన 5 లక్షలు పోయాయి, ఆ 5 లక్షల సరుకు పోయింది. ఇప్పుడు 5 లక్షలు ఇస్తేనే కానీ వానర్కి తిరిగి కట్టలేము. అలా వానర్కి తిరిగి కడితే ఏ గొడవ ఉండదు, లేదంటే డీలర్షిప్ క్యాన్సిల్ చేస్తారు. ఇంకెప్పుడు మనకి ఏ డీలరు ఇవ్వరు. అప్పుడు మనకు దివాలా తీయడం ఖచ్చితంగా ఖాయం అనగానే ఏదైనా నీ చేతుల్లోనే ఉందిరా, నువ్వే ఏదైనా చేయగలవు అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఈ నగలు ఇస్తే చాలు నాన్న, మీరేం చేయనవసరం లేదు, ఈ నగలు ఒక్కటిస్తే చాలు, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి అంటే నీకు నగలిస్తే చాలన్నమాట, ఇంకేం అవసరం లేదన్నమాట అని చెప్పాను. కానీ ఇంకేం అవసరం లేదు, నగలు ఒక్కటే కావాలి అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడేసరికి బాగుంది ప్రభా, చాలా బాగుంది. ఇప్పుడు నగలు కావాలి అని తీసుకువెళ్ళిన వాడు రేపు అన్న రోజున నగలు ఇవ్వమంటే ఇలాగే అల్లుతానని గ్యారంటీ ఏంటి? ఇలా అల్లడం చేత కాదు కదా అని చెప్పనేసరికి లేదు లేదండి, ఖచ్చితంగా ఆయన తిరిగి వచ్చాక రాజీకి ఒక మంచి బుట్ట అల్లివ్వ. సత్యమైతే మీనా బంగారం ఇవ్వడానికి నేను ఒప్పుకోను. మీ ప్రభావతమ్మది ఏమన్నా ఉంటే తీసుకెళ్ళి తప్ప, రోహిణికి కూడా బంగారం ఉంది కదా, రోహిణి బంగారం తీసుకెళ్ళు. అసలు మీనా బంగారం నువ్వెందుకు తీసుకెళ్తావు? నీకేం హక్కు ఉంది? నీకు ఏ హక్కుతో అడిగావు? అసలు హక్కు ఏంటి? అసలు బంగారం ఇవ్వడం జరగదు. తీసుకుంటే మీ ప్రభావతమ్మ తీసుకెళ్ళు, లేకపోతే లేదు అంతే అని చెప్పనేసరికి జాగ్రత్త అని చెప్పాను. కానీ సరే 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 అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త నగలిమ్మనగానే మెళ్ళో ఉన్న నల్లపూసలు, చేతులకున్న గాజులు మొత్తం అన్నీ తీసిస్తుంది. తీసిచ్చేసరికి ఇవన్నీ కూడా తొందరలోనే విడిపించి నాకు ఇచ్చేసే అనగానే ఇంకా వాడు తీసుకోవడం తప్ప తిరిగి ఎప్పుడు ఇచ్చాడు? ఏ విషయంలో ఇచ్చాడు? ఇంకా నువ్వు మర్చిపోమ్మా, నీ నల్లపూసలు, నీ చైను ఇవన్నీను వాడు తిరిగివ్వడం జరగదు, అప్పులు తీర్చడము జరగదు. వాడి మీద నువ్వు ఎన్నో ఆశలు పెట్టుకున్నావు కానీ అని చెప్పి రవి వాళ్ళు అంటారు. అనేసరికి ఏమో వాడు తీరుస్తాడేమో, ఎందుకురా మొదట్లోనే ఆహుతికి ఆద్యం పోచినట్టుగా రెచ్చగొడుతున్నావు, వాడు ఏదో రకంగా తీరుస్తాడులే అని చెప్పి ఇంకా మీనా బంగారం ఇవ్వడానికైతే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కానీ ప్రభావతి బంగారం మాత్రం తీసిస్తుంది. మరి మనోజ్ మళ్ళీ ఆ బంగారాన్ని విడిపించి ఇచ్చే స్తోమత ఉంటుందా? మనోజ్ ఇందులో వేలు పెట్టినా అది సర్వనాశనమే కదా. ఇంక ఈ ఫర్నిచర్ షోరూమ్ కూడా అట్టడిగిపోతుందా? మరి ఇలాగ అట్టడిగిపోతే 40 లక్షల విషయం ఎప్పుడు బయటకు వస్తుంది? కల్పన 40 లక్షలు ఇచ్చేసిందని ఆ డబ్బుతోటే రెస్ట్ ఇది పెట్టారన్న విషయం ఎప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది? మరి అలా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళ రియాక్షన్ ఏంటి? రోహిణి అబద్ధం చెప్పిందని ప్రభావతి క్షమిస్తుందా? లేక రోహిణి అబద్ధం చెప్పేటట్టు మనోజ్ని పురమాయించిందని రోహిణిని బయటకు గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for.